ఉమ్మడి వరంగల్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. నోటిఫికేషన్ విడుదలవడంతో అభ్యర్థులు నామినేషన్లు వేస్తున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జనగామ, ములుగు, జయశంకర్ భూపాలపల్లి పరిధిలోని 23 మండలాలకు సంబంధించిన 555 గ్రామ పంచాయతీలు, 4952 వార్డులకు ఎలక్షన్స్ జరగనున్నాయి. వరంగల్ జిల్లా ఎన్నికల ప్రక్రియకు సంబంధించి కలెక్టర్ సత్యశారదతో మా వరంగల్ ప్రతినిధి కేకే face to face.
Warangal జిల్లాలో ఉన్నటువంటి 3 దశల ఎన్నికలకు సంబంధించి కలెక్టర్ సత్యశారద నేరుగా పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు ఎన్నికలకు సంబంధించి మొదటి దఫా ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ అనేటువంటి చురుగ్గా కొనసాగుతుంది. ప్రస్తుతం మనతోటి కలెక్టర్ సత్యశారద ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. సత్యశారద గారు చెప్పండి, అంటే ఎన్నికలకు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి 3 ఫేజ్లకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియకు పూర్తిగా సిద్ధమైనట్టేనా?
మొత్తము వరంగల్ జిల్లాలో 317 గ్రామ పంచాయత్స్కి మనం సర్పంచ్ ఎలక్షన్, సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్స్కి మనం నోటిఫికేషన్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అకార్డింగ్లీ మనము ఫేజ్ 1లో 3 మండలాలు తీసుకున్నాం, పర్వతగిరి, రాయపర్తి అండ్ వర్ధన్నపేట. వీటిని క్లస్టర్స్ వారీగా మనం విడగొడితే 29 క్లస్టర్స్ అంటే 2 to 3 గ్రామ పంచాయత్స్ ఒక క్లస్టర్ కిందకి పెట్టి అక్కడ నామినేషన్స్ రిసీవ్ చేసుకునేదానికి, అంటే easing out the mechanism of receiving nominations అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్ఓస్, ఏఆర్ఓస్ ఆ క్లస్టర్ సెంటర్ దగ్గరనే అవైలబుల్ ఉంటారు. యాజ్ పర్ the norms మనకు 100 మీటర్స్ డిస్టెన్స్ నామ్ కానీ, మొబైల్స్ not allowed కానీ, 3 పీపుల్ లోపలికి వెళ్ళడం కానీ, ఆల్ నామ్స్ని ఫాలో చేస్తూ వీడియోగ్రఫీలోనే ఈ నామినేషన్ ప్రక్రియ తీసుకోవాలి అనేది. ప్లస్ ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము. ఎవరికైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అక్కడ క్లారిఫికేషన్ తీసుకునేదానికి help desk as well as dos and don'ts, ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది ఒక ఫ్లెక్సీ అనేది ఏర్పాటు చేస్తున్నాము.
మేడం, అంటే ఇప్పటికే అంటే ఎన్నికలకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వివిధ వర్గాలు ఉంటాయి, అంటే వాళ్ళందరూ కూడా కొంత హైపర్ సెన్సిటివ్, అదేవిధంగా కొంచెం క్రిటికల్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో క్రిటికల్ పోలీస్ స్టేషన్ లోపల ఎన్ని గుర్తించారు? అక్కడ కూడా మీరు ఎన్నికల అధికారిగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు మనము షార్ట్ లిస్ట్ చేసుకున్నామండి. 317లో ఆల్మోస్ట్ 22 సెన్సిటివ్ అని, 89 క్రిటికల్ అని. బట్ ఇవన్నీ అర్లియర్ హిస్టరీ తోటి మనం చేసినవే. సాధారణంగా Warangal is known for going into peaceful election, so in anticipation ఇవన్నీ ఐడెంటిఫై చేసాం. అండ్ హవెవర్ ఫర్దర్గా పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మనం వర్క్ చేస్తూ టైం టు టైం మనం ఎక్కడైనా కూడా ఈ వల్నరబిలిటీ మ్యాపింగ్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా, లేకపోతే ఎక్కడైనా ఎక్కువ తక్కువలు చేసేది ఉంటే వెబ్ కాస్టింగ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ఫర్మప్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వ్యవసాయదారులు ఉంటారు, వ్యవసాయ కూలీలు, వివిధ అవసరాల రీత్యా మనీ క్యారీ చేయాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఉంటుంది. ఆ మనీ క్యారీ చేసేవాళ్ళు ఎంత లిమిట్లో చేయాలి, వాళ్ళకి ఎట్లాంటి సూచనలు ఇస్తారు మీరు?
అంటే సాధారణంగా క్యాష్లెస్గా ట్రాన్సాక్షన్ చేయడమే ఇప్పుడు వాళ్ళకి సేఫ్. అది మేము చెప్తున్నాము వాళ్ళకి, because anything beyond 50,000 అనేది ఈజ్ Prone to seizure by the respective FSTs or SSTs వాళ్ళ నోటీస్లోకి వచ్చినప్పుడు. సో అకార్డింగ్లీ వాళ్ళు ప్రాపర్ కేర్ తీసుకొని క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ ఈ రోజుల్లో అన్ని ప్లేసెస్లో సీమ్లెస్గా అవైలబుల్ ఉంది విత్ మొబైల్ ఫెసిలిటీ. వాళ్ళు అది యూజ్ చేసుకుంటే ఇష్యూసే రావు వాళ్ళు.
మేడం, సో మన దేశానికి పల్లెసీమలు అనేటువంటివి పట్టుగొమ్మలు. ఆ పట్టుగొమ్మలు వికసించాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ స్వరాజ్యం ద్వారా ప్రజాస్వామ్యం పరిడవిల్లితేనే ప్రజలు ప్రశాంతంగా ఉంటారు, స్వచ్ఛమైనటువంటి పారదర్శకమైనటువంటి పాలన అందిస్తుంది. ప్రజాస్వామ్యం పరిడవిల్లే విధంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్కి ప్రజలంతా సహకరించాలని కలెక్టర్ సత్యశారద తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే, 10TV Warangal.